ఓం నమ శివాయ. బ్రహ్మదేవుడు ఒకరోజు కైలాసంలో శివుడిని దర్శించుకోవడానికి వచ్చాడు. ఆ సమయంలో బాలసుబ్రహ్మణ్యుడు, గణేశుడు ఆడుకుంటున్నారు. బ్రహ్మను చూసిన సుబ్రహ్మణ్యుడు ప్రశ్నించాడు, ఓ బ్రహ్మ, నీవు సృష్టికర్తవు కదా, అయితే ఓం అక్షరానికి అసలైన అర్థం ఏమిటి? బ్రహ్మ సమాధానం ఇచ్చాడు, కానీ అది కేవలం మాటలు మాత్రమే. అప్పుడు స్వామి చిరునవ్వుతో అన్నాడు, నీవు అర్థం తెలియకుండా సృష్టి చేస్తున్నావు బ్రహ్మ అని చెప్పి బ్రహ్మను బంధించాడు. కైలాసం అంతా ఆశ్చర్యపోయింది. శివుడు వచ్చి ప్రశ్నించాడు, కుమార, బ్రహ్మను ఎందుకు బంధించావు అని. కుమారుడు నవ్వుతూ అన్నాడు, ఎందుకంటే ఆయనకి ఓం తాత్పర్యం తెలియదు అని. అప్పుడు శివుడు అడిగాడు, మరి నీకు తెలుసా అని. అప్పుడు Subramanya Swamy అన్నారు, ముందు శిష్యుడిలాగా కూర్చుని అడిగితే చెప్తాను అని. అయితే బ్రహ్మను బంధించిన కర్మ ఫలితంగా శివుడు తపస్సు చేయమని ఆజ్ఞాపించారు. స్వామి తపస్సు పూర్తి చేసుకున్నప్పుడు వృద్ధ రూపంలో శివుడు వచ్చి ఆ ఓం యొక్క తాత్పర్యాన్ని తెలుసుకున్నాడు. ఓం అనే శబ్దం నుండే సృష్టి స్థితి లయలు ఉన్నాయని, అదే అన్నిటికీ మూలమని స్వామి బోధించాడు. అప్పటి నుండి ఆయనకు స్వామినాథుడు అనే పేరు వచ్చింది. స్వామికే గురువైన స్వామి. జ్ఞానం వయసుతో కాదు, అనుభవంతో వస్తుంది. మన క్రిష్ మనీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.